175కి 175 మాయే. వాళ్ళు ఎన్ని పథకాలు వేసినా, ఎన్ని ఐడియాలు వేసినా వాళ్ళు వచ్చి ఏం చేస్తారో చెప్పలేని సన్నాసులకి అధికారం ఎలా ఇస్తారండి? 10 ఏళ్ళు వచ్చి పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టి 10 ఏళ్ళు ఏం చేశాడు? జనాలకి ఏం బీకి ఏం పెట్టాడు? ఇలా జనాలకి నేను వస్తే ఈ హామీని ఇస్తాను, ఇదిగో అమ్మ ఇది చేస్తాను అని ఏమో చెప్పగలిగాడా? ఆయన్ని నమ్మటానికి ప్రజలు ఎందుకు నమ్ముతారు? చంద్రబాబు అంటే అసలు దొంగే, మామని ఎన్ని పోటు పొడిచి పార్టీ లాక్కున్నోడే. ఆయన ఏం చేశాడు? 14 ఏళ్ళు సీఎం చేసి ఇలా నా ఆఖరి ఎన్నికలు ఇయ్యి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడే బతుకే కానీ నువ్వు నిజాయితీగా సింగిల్గా నువ్వు రాగలవా చంద్రబాబు? పార్టీ అంటే మామ కాబట్టి మామను ఎన్నిపోటు పొడిచి పార్టీ కబ్జా చేయగలిగావు. ప్రజల్ని లాక్కలవా? ప్రజల్ని కబ్జా చేయగలవా నువ్వు? ప్రజలంటే ఏమనుకుంటున్నా? ఆంధ్రప్రదేశ్ జనం 5 కోట్ల జనం అంటే ఏమనుకుంటున్నావు? నిన్ను మామనంటే పిల్లనిచ్చిన మామ కాబట్టి పడ్డాడు. ప్రజలేం పడరు నీ టాప్లో. నీకెప్పుడు పొత్తులే, పొత్తులు లేకుండా నీ జీవితమే లేదు. నాకు తెలిసి నేను చూస్తున్నా, పార్టీ లాక్కున్న కానించి కొన్నాళ్ళు కమ్యూనిస్టుతో, కొన్నాళ్ళు కాంగ్రెస్తో కూడా ఇప్పుడు ఆఖరిగా దత్తపుత్రుడు వచ్చాడు. ఏంటిది అసలు? పొత్తు ఎవడన్నా పెట్టుకుంటాడా? పార్టీ పెట్టినాడు జనాలకు నేనేం చెయ్యాలా, నేనేం చేద్దామా ఊగిపోతారు. రెండు మాటలు చెప్పాలంటే మళ్ళీ ఈయన వస్తేనంటే ఉత్తిత్తి బస్సు వేస్తారిస్తాడంట. ఏం ఏడిచావు 14 ఏళ్ళు? ఏం ఏడిచావు ఇవాళ? ఇది ఏడవటాకు నువ్వు జనమే పిచ్చోళ్ళు అనుకుంటున్నావా? మళ్ళీ బస్సు యాత్ర ఒకటి తెస్తున్నావు, షర్మిల వస్తుంది షర్మిల వస్తుందని ఒక ఎగురుతున్నాడు. నువ్వు ఎప్పుడు నీ బతుకు ఇతరుల మీద ఆధారపడే బతుకే నీది. నిజాయితీగా రాజకీయం చేయటం నీకు రానే రాదు చంద్రబాబు. పాపం ఆ పిచ్చోడిని కూడా లాగేసి, ఆ పిచ్చోడి చెవుల్లో కూడా కీవులు ఇచ్చేసి, ఆ పిచ్చోడు కూడా అదే అంటగట్టేశాడు. లేదా ఆ పిచ్చోడు ఏమన్నా పెట్టుకుని రాగలిగేవాడు. ఆ పిచ్చోడికి కూడా చెవులో బాగా పెట్టి తిప్పి తిప్పి వీళ్ళలో ఉన్న మైనస్ అంతా ఆడికి ఎక్కిచ్చేసాడు. ప్యాకేజీలకు అలవాటు పడు, ప్యాకేజీలకు అలవాటు. నేను వస్తే ఇది చేస్తాం అనలేని నాయకులను నమ్మి ఓట్లు వేస్తారా ప్రజలు? ఉచిత బస్సు ఇస్తావా? ఎందుకు ఏం చేశా? 4 ఏళ్ల క్రితం నువ్వే ఉన్నావుగా పార్టీలో, నిన్ను ప్రశ్నిస్తానని వచ్చాడుగా నీ దత్తపుత్రుడు. ఏం ప్రశ్నించాడు? ఏం చేశారు మీరిద్దరు కలిసి? ప్రజలకు ఏం చేశారు మీ ఇద్దరు కలిసి? అది ఒక్కటి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు కాపులకు అన్యాయం చేశాడా? మీరు చూశారా? టీడీపీ ప్రభుత్వమే 5% ఇస్తానని పెట్టారు. మరి 5% మీరు 5 ఏళ్ళు ఏడిచారుగా, నీకు సపోర్ట్ నీ దత్తపుత్రుడు ఉన్నాడుగా. మరి కాపులు, నా కాపులకు న్యాయం జరగాలి. మరి చెయ్యి, 5% ఇస్తానన్నావు, ఇవ్వు ఆ పర్సెంట్. 5% నువ్వు ఎందుకు అడగలా?
నువ్వెందుకు ప్రశ్న ఇవ్వలా? ప్రశ్న ఇస్తాననిగా పార్టీలోకి వచ్చా. ఏం ప్రశ్న ఇచ్చా నువ్వు? కాపుల గురించి ఏం మాట్లాడావు? ముద్రగడ పద్మనాభం గారిని ఎన్ని హింస పెట్టారు? ఆయన కాపులు కాదా? నీ కళ్ళకు కాపుల్లా కనపడలేదు ఆయన? కాపులకి న్యాయం చేస్తావా నువ్వు? లేకపోతే నీ ప్యాకేజీ మూటలు లావు మూటలు భుజాన్ని వేసుకుని వెళ్తావా? సపరేట్ ప్యాకేజీలు ఫ్లైట్లు వేసుకొచ్చి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ ఇంకా జనాలు నమ్మి బాకు. నువ్వు ఎక్కడ గెలుస్తావో, 2 సార్లు నిలబడుతున్నావో, 5 సార్లు నిలబడతావో. మన తెలంగాణలో నిలబెట్టావు నలుగురిని, మరి నువ్వెందుకు నిలబడలేదయ్యా? నీ దత్త తండ్రికి కూడా ఉందిగా అక్కడ పార్టీ వాళ్ళు ఉండారుగా. నీ దత్త తండ్రి నువ్వు ఇక్కడ కలిసిన అక్కడేమో నువ్వు బీజేపీతోనా, ఇక్కడేమో టీడీపీతోనా? ఏంట్రా మీ పొత్తులు? జనాలకి ఎలా కనపడుతున్నాయి? పిచ్చోళ్ళు అనుకుంటున్నారా జనం? మీరెదురు పిచ్చోళ్ళు ప్యాకేజీలకు అలవాటు పడ్డారు. జనం కూడా పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటున్నావా? తెలంగాణలోనేమో బీజేపీకి పొత్తు, బీజేపీతో సంసారం, ఆంధ్రప్రదేశ్లోనేమో టీడీపీతో సంసారం. ఈ ఫ్యామిలీలు మార్చినట్టుంది పవన్ కళ్యాణ్. ఇది నిజం చేసుకుంటున్నావు నువ్వు. అక్కడ ఒక ప్యాకేజీ, ఇక్కడ ఒక ప్యాకేజీ, అక్కడితో ఒకరితో పొత్తు, ఇక్కడితో ఒకరితో పొత్తు. నీ నిజ జీవితం కనబడుతుంది పవన్ కళ్యాణ్, గుర్తుంచుకో. అదేమంటే ప్రజలు అంటున్నారని నువ్వు అంటున్నావు. అక్కడ ఎలా నిలబెట్టావు? ఎవరిని ఏ మద్దతుతో నిలబెట్టావు? ఇక్కడే మద్దతుతో నిలబడుతున్నావు? అసలు నీకు తెలియట్లేదా? చిన్న పిల్లాడిని అడిగితే చెప్తాడుగా. అది కరెక్ట్ కాదండి. అక్కడ కూడా నిలబడిపోయావా? నీ దత్త నాన్న తీసుకుని వెళ్ళి నీ దత్త నాన్నకు కూడా అక్కడ ఉందగా, నా వాళ్ళు ఉన్నారు, నేనే గెలిపించే రేవంత్ రెడ్డిని అని చెప్పుకుంటున్నాడుగా. మరి నిన్ను గెలిపిమని పోయావా? అంత పవర్ ఉండేవాడు అయితే నువ్వు గెలవబోయా, నువ్వు సీఎం అయ్యేవాడు అక్కడ తెలంగాణలో. రేవంత్ రెడ్డిని ఇంటికి పంపించి ఇక్కడ నీ బాబు అయ్యేవాడు. శుభ్రంగా 2 రాష్ట్రాలకి మీరే హీరోలు అయ్యేవాళ్ళుగా.
పిస్తున్న వేళ లోకేష్ కూడా భారీ బీసీలకు సంబంధించి బహిరంగ సభలు ఏర్పాటు చేస్తామంటున్నారు. చంద్రబాబు నాయుడు కూడా ఎన్నికల శంకారాన్ని పూరిస్తామంటున్నారు. ఏం చెప్తారు?
ఇన్నాళ్ళు చేయలేకపోయావని మాట చెప్పమానండి ముందు. వాళ్ళు పెట్టే సంగతి తర్వాత సంగతి అయ్యా. 14 ఏళ్ళు సీఎం చేశాడుగా సన్నాసి, చేతగాని ఎదవ సీఎం చంద్రబాబు. అప్పుడు చేయలేకపోయాడా బీసీలకి? ఇవాళ చేస్తాడా? అప్పుడు ఎందుకు చేయలేకపోయాడో చెప్పమానండి ప్రజలకు ముందు. ఇప్పుడు ఏడిచే సంగతి దేవుడు ఎరుగు. 14 ఏళ్ళు ఏడిచావు. ఇంకా మా జగన్ గారు వచ్చే 5 ఏళ్ళే, 5 ఏళ్ళు కూడా ఇంకా 4 ఏళ్ళు తక్కువే. మరి నువ్వు 14 ఏళ్ళు సీఎం చేశాక నువ్వు ఏడవలేదా? చేయలేదా నువ్వు? అని నిన్నాళ్ళ నుంచి చేయలే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి గోల్కొండ అబ్బో టాయిలెట్ కారిపోతుంది ఒక్కొక్కడికి. కారి లేని పథకాలు ఇస్తారు, ఇయ్యాలు ఇస్తారా? ఆనాడేమయ్యారు బీసీలు, ఆనాడేమయ్యారు కాపులు, ఆనాడేమయ్యారు ఎస్సీ ఎస్సీలు, ఆనాడేమయ్యారు మైనార్టీలు. ఇవాళ గుర్తొచ్చారు నీకు?
జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకున్నారా? అంత జనానికి తెలుసు అయ్యా. నువ్వు ఎన్ని బీసీ మీటింగులు పెట్టినా జనం చెప్పు తీసుకుని కొట్టపోతే చూడండి.
కూడా వైఎస్ఆర్సీపీకి తలనొప్పిగా మారే అవకాశం ఉందంటున్నారు. అసలు
ఏముండదండి, ఏముండదు. ఎంతమందిని తెచ్చుకున్నా మా జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగిల్గా వస్తాడు. ఎంతమందిని తెచ్చుకున్నా, ఎంతమంది షర్మిలాలను తెచ్చుకున్నా, ఎంతమంది నాయకులను తెచ్చుకున్నా మాకు భయం లేదు. వాళ్ళకి భయం పుడుతుంది, వాళ్ళు తెచ్చుకుంటున్నారేమో. కాంగ్రెస్తో కూడా కలవమనండి. షర్మిలను తెచ్చుకుని కాంగ్రెస్తో కూడా కలిస్తే చంద్రబాబుకి అలవాటేగా. ఇప్పుడు తెలంగాణలో కలవలేదా కాంగ్రెస్తో, ఇక్కడ కలుస్తాడు. అంటే షర్మిల నాయకురాలా, నువ్వు నాయకుడు కాదా? 40 ఏళ్ళు ఇంటర్సిటీ అని చెప్పుకుంటా 14 ఏళ్ళు సీఎం చేసా, 10 ఏళ్ళు పార్టీ పెట్టినోడు నీ దత్తపుత్రుడు ఉన్నాడు. ఒక కార్పొరేటర్ కూడా గెలవకోకుండా 3 పథకాలకు నాయకుడు ఆ పప్పు గాడు ఉన్నాడు. అంటే మా షర్మిల వస్తే ఊపు వచ్చేస్తుందా మీకు? మీకు ఊపు లేదా? పడుకున్నారా? కళ్ళు తాగారా, సారా తాగారా? తాగి ఎక్కడ పనుకున్నారు? ఏ కాలువట్టును పనుకున్నావు?
ఇన్ఛార్జీలు కూడా మారుస్తున్నారు. ఇన్ఛార్జీల మార్పు వల్ల ఏం చెప్తారు? అంటే స్థానిక నియోజకవర్గ నేతలు కాకుండా వేరొక వ్యక్తిని పక్క నియోజకవర్గం తెచ్చి పెడితే ఎలా ఉండబోతుంది?
ఏ నియోజకవర్గం మార్చినంత మా ఫ్యామిలీ ఎక్కడికి బాదు. అందరిని చల్లార్చి అందరికి చెప్పే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏడకలాగా దొంగలు దోపిడిగా చేయట్లా, నిజాతీగా చేస్తున్నాడు. నిజాతీ నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా మీ కళ్ళకు కనపడతలేదా? ఇంతమందిని ఎంతమందిని ఏకం చేస్తున్నా? Chandrababu communist, BJP, Janasena, Congress, ఇంకా ఆడు జేడి లక్ష్మీనారాయణ ఎవడో పెట్టాడంట పార్టీ, ఆయన కూడా కలుపుకో. ఆడు ఒకప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు లేనిపోయిన అపవాదులేసి జల్లి నీ మాటని పంపించినోడేగా, ఆయన కూడా కలుపుకో. ఇంకా కొత్త కొత్త ఇంకా రెండో మూడో వస్తున్నాయి అంట, అన్ని కలుపుకో. ఎన్ని కలుపుకున్నా నీకు వాటం తప్పదో, నువ్వు ఓడిపోయేది కరెక్ట్. రాసి పెట్టుకో. కొత్త వాళ్ళ కోసం ఎదురు.